ఈరోజు ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు నెల మనం పీ ఫోర్ కోసం గ్రామ సభ పెట్టుకుంటున్నాం. మన సర్పంచ్ గారు
అలా తీస్తాను మొత్తం
పబ్లిక్ పీపుల్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేదరిక నిర్మూలన కోసము ఇది మన గ్రామ సభ ఈ రోజు పెట్టుకుంటున్నాము.
ఆగమ్మా, అక్కడ తీస్తాను, ఆగండి, నిమిషం ఆగండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ ప్రైవేట్ ప్రజల భాగస్వామ్యము పీ ఫోర్ అనే వినూత్న కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది.
ఇస్తానులేరా.
ఈ కార్యక్రమం ద్వారా ప్రసవ ఆంధ్రుల సంపన్న సంపన్న కుటుంబాలు,
ప్రవాసాంధ్రులండి, మీరే తప్పు చేశారు.
రాష్ట్రంలోని వెనుకబడిన ట్వంటీ పర్సెంట్ కుటుంబాలకు ఆర్థిక సహాయము మరియు ఉద్యోగ అవకాశాలు కల్పించి పేదరికాన్ని నిర్మూలించే లక్ష్యంతో ముందుకు సాగుదాం. ఈ కార్యక్రమం దాతృత్వానికి పరిమితం కాకుండా దీర్ఘకాలిక సాధికారత మరియు భాగస్వామ్య సంపన్నతను లక్ష్యంగా పెట్టుకుంది. ప్రభుత్వము సమన్వయకర్తగా వ్యవహరిస్తూ స్వయం నిర్వహణ సామర్థ్యాన్ని పెంపొందించే విధంగా ఈ వ్యవస్థను రూపొందించింది. ఈ విధానం ద్వారా ప్రజలు నిజమైన అవసరాలను తీర్చడము, భాగస్వామ్యాలను బలోపేతం చేయడము మరియు స్పష్టమైన ఫలితాలను సాధించడము లక్ష్యంగా పెట్టుకున్నాం. మీ అభిప్రాయాలు ఇందులో కీలకమైన పాత్ర పోషిస్తుంది. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు దర్శకనీత దర్శి దర్శనీకతను సాకారం చేసుకోవడానికి కలిసి పనిచేద్దాం. మనం సమిష్టిగా సంపన్నమైన ఆరోగ్య సంపన్నమైన ఆరోగ్యవంతమైన మరియు సంతోషకరమైన ఆంధ్రప్రదేశ్ని సృష్టిద్దాం.
ఓకేనా ప్రాబ్లం?
అయితే ఇప్పుడు దీని అర్థం ఏంటో తెలుసండి,
హలో, ఏం
మన దేశంలో మన రాష్ట్రంలో
ఎక్కడ కొంచెం.
సంపన్న అంటే ధనవంతులు ఎక్కువ మంది ఉన్నారు. ఆ ధనవంతులు వచ్చేమో మనకి పేదలకి అంటే ట్వంటీ అంటే ఇప్పుడు ఒక గ్రామ పంచాయతీ నుండి ట్వంటీ పర్సెంట్ పేదలు ఎవరైతే ఉన్నారో ఆ ధనవంతులు ఏంటంటే ఆ ధనవంతులకి అలాగే పేదలకి మెచ్చి చేస్తున్నారు అనమాట. అంటే పేదలు పేదోళ్ళలాగా ఉండకుండా ధనవంతుల్లాగా ఉండాలనేసి మన ధనవంతులు ఏమో ఈ పేదలకి ఎవరైతే మనం గుర్తిస్తామో ఆ పేదలకేమో ఏ రూపాయినైనా సరే వాళ్ళు ఆర్థిక సహాయం చేస్తారు. వస్తు రూపేణా లేకపోతే దా లేదంటే ధన రూపేణా ఏ విధంగా అయినా సరే వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తారనమాట. అంటే పేద పేదరిక నిర్మూలన చేయడానికి ఈ ఉద్దేశంతో ఈ గ్రామ సభ మనకి ఈ గవర్నమెంట్ పెడుతుంది అనమాట. అందుచేతను మరి పే ఇక నుండి పేదలు పేదోళ్ళలాగా ఉండకుండా ధనవంతులతో సమానంగా వీళ్ళు కూడా ఉండాలని తీర్చిదిద్దడానికి ఈ గ్రామ సభ మనం ఇక్కడ నిర్వహిస్తున్నాం. కనుక ఫోటో తీసావా?
తీసా తీసా
కాదు, ఇది వీడియో.
వీడియో తీస్తాను.
వస్తుంది, అన్నీ వస్తున్నాయి.
అయితే దానికోసము మనం ఇప్పుడు గ్రామ సభ పెట్టుకున్నాం. అయితే ఇప్పుడు అందులో మనము కిట్టాలపాడు మరియు అక్కరపల్లికి సంబంధించి మన సచివాలయం ఒకటే కాబట్టి మన కిట్టాలపాడు సచివాలయం ఈ అక్కరపల్లి మొత్తం లిస్టులన్నీ ఒకే దీంట్లో వచ్చాయి. అంటే రెండు వందల ముప్పై మూడు వచ్చాయి లిస్టులు. అందులోనూ మనలో ఎవరెవరు ఉన్నారనేది ఇప్పుడు మన ఇంజనీర్ అసిస్టెంట్ గారు పాపారావు గారు చదివి వినిపిస్తారు. ఒకసారి చదవండి, చదివిస్తా చదువుతారు, ఒకసారి వినండి. అందులో ఏమైనా ఉంటే మళ్ళీ వస్తాయి, మీరేమీ భ్రమపడకండి.
లేని వాళ్ళు కూడా ఉంటే మళ్ళీ యాడ్ చేయాలి.
యాడ్ చేస్తాం. ఒకసారి ఇంజనీర్ అసిస్టెంట్ గారు పాపారావు గారు ఒక చదివి వినిపించవలసిందిగా కోరుతున్నాను.
చప్పట్లు కొడు.
అందరికీ నమస్కారం. మొన్న మనం పీ ఫోర్ సర్వే ఇంటింటికి వచ్చి చేసిన తర్వాత ఇందులో గవర్నమెంట్ మనం సర్వే చేసిన తర్వాతకి గవర్నమెంట్ కొన్ని నేమ్స్ అయితే సెలెక్ట్ చేసి పంపించారు. వాళ్ళు ఆ, నిజానికి వాళ్ళు అర్హులా కాదా అని చెప్పేసి గ్రామ సభ పెట్టి మనం ఆ పేర్లని ఏవైతే అర్హులు ఉన్నాయో వాటిని గుర్తించి అనర్హుల్ని తీసేయమని చెప్పేసి గ్రామ సభ అనమాట. మనకి ఏమేమి వచ్చాయంటే అక్కడ గిటార్ సంబంధించి గొంతు శారద, ఎర్ర తిరుపతిరావు, తులగాపు చిన్నారావు, రేగటి జయమ్మ, రెడ్డి అప్పలమ్మ, ఎర్ర నారాయణమ్మ, ఎర్ర వెంకట్రావు, చిక్కి అప్పారావు, నాయుడు ప్రణవీపాలు, సురవరపు అన్నమ్మ, తామాడి రత్నము, ఉజ్జాన పగడాలమ్మ, పోలాకి జ్యోతి, గొంటి రాంబాబు, గొర్రె చిన్నమ్మడు, లాబర చిన్నమ్మి, ప్రశాంత్, సురవరపు లింగమ్మ, శ్రీరామ్ రమణమ్మ, సురవరపు రామారావు, లుకలాపు కొండయ్య, లుకలాపు పెంటయ్య, దామాడి సరస్వతి, శివాల విశ్వనాథము, పొందూరు సీతమ్మ, గొంటి అర్జునరావు, తురగాపు సుశీల, బిర్లంగి నరసమ్మ, లింగుడు మహాలక్ష్మి, జమ్మి అప్పలమ్మ, దోల ఎర్ర జయమ్మ, బిర్లంగి అమ్మన్నమ్మ, శివాల సింహాచలము, డోల కిరణబాబు, సురవరపు గోవిందరావు, గొంటి కమలమ్మ, గొంటి గణపతిరావు, శివాల సరస్వతి, డోల పగడాలమ్మ, ముకుంద సంతోష్, శివాల చిన్నమ్ముడు, గొంటి మనోహరు, లబ్బ వాసుదేవరావు, వీరంశెట్టి రత్నాలమ్మ, కలిశెట్టి నరసింహరావు, బెల్లంగి కోటేశ్వరరావు, జమ్మాన శాంతి, శివకల రమ్య, పొందూరు జోగారావు, నాబర్ చిన్నమ్మి, పెద్దిని కొండయ్య, పెద్దింటి హరీష్, పెద్దింటి దుర్గారావు, తుడకాం రమేష్, రాయి ఎరకమ్మ, బోర అలివేలు, జమ్మి రామారావు, ఎర్ర చిన్నారావు, లుకలా పార్వతి, రామ్ శంకర్రావు, కామాని కృష్ణారావు, అర్గ నప్పలస్వామి, బొంటు భోగమ్మ, బొంగు రామారావు, కలిశెట్టి శ్రీనివాసరావు, ఎర్ర లక్ష్మణరావు, ముకుంద ఆదిలక్ష్మి, డోల ధర్మారావు, కోట లక్ష్మీదేవి, కర్ణం చైతన్య, లుకలాపు వరదరాజులు, తామాన సవరమ్మ, దొందర శాంతమ్మ, బొర్రి జోగారావు, పెద్దింటి లక్ష్మి, బంటుపల్లి మొగలింగము, శివాల అప్పన్న, శివాల ఈశ్వరరావు, దొందర లక్ష్మయ్య, బొంతు సంతోష్, శివాల సావిత్రి, శివాల సాయి కుమారు, జమ్మాన గోవిందరావు, చిన్నిటి గౌరమ్మ, కలిశెట్టి దామోదర్రావు, కిలారి గౌతమి, జంజిక గోళ్ళ గౌ గౌరీ అక్కరపల్లి,
అప్రాపల్లి అప్రాపల్లి వదిలేండి, మన వరకు అయిపోయింది కదా.
బొంతు మోహన్ రావు,
ఇచ్చాను అంటే మరి అది అయిపోయినా బుక్ అయిపోయినా.
పెద్దింటి సుశీల, సురవరపు లక్ష్మణరావు, పెద్దింటి చంద్రరావు. అవే ఉన్నాయి మనకి, మిగతావి అక్కడ.
ఇంకా అప్రాపల్లి ఇంకేముంటే నెక్స్ట్ బ్యాచ్ వస్తాయి.
అయితే ఇవన్నీ మన పేదలేనా వీళ్ళందరూ, మనం ఇప్పుడు చదివిన వాళ్ళందరూ కూడానా? ఫోటో తీశారు అక్కడ
ఇంకా అర్జున్ వాడిలో చాలా రాలేదు పేదోళ్ళు.
రాలేదు, వస్తాయి, అవి కూడా వస్తాయి.
మరి అదే అంటాను, చాలా మంది ఉన్నారు భూములు లేని.
అయితే అంటే మనకి పీ ఫోర్
ఒక్కటే వచ్చింది.
అదే చాలా మంది అర్జున్ వాడిలో భూములు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మొత్తం ఎస్సీలు ఒకరు రాలేదు.
ఫ్యామిలీ సింగిల్ సింగిల్ వచ్చాయి సార్.
ఆ, అవి డబల్.
ఆ, ఆ, ఒక ఇంట్లో ముగ్గురు పేర్లు వస్తాయి.
వచ్చాయి. ఆ, అవి కూడా చేయాలి.
అవి తీయాలి సార్.
అదే అదే నేను చెప్తాను, అదే నేను చదువుతాను నిన్న. ఎవరిది? అలాగే అప్పల స్వామి అక్కడే వచ్చింది ఎస్సీ స్ట్రీట్ లో. రాయి అరకమ్మ రెండే వచ్చింది, ఇంకెవరో రాలేదు. ఎస్సీ స్ట్రీట్.
ఆ,
డబల్ బీసీలు, అవి డబల్ బీసీలు.
అది ఇప్పుడు కాలనీలా లేదంటే ప్లేసులు కావాలని పెట్టారండి? కాలనీల కోసమా, ప్లేసుల కోసమా?
ఇది అది కాదు P4 survey, పేదల కోసం సర్వే మనం చేసాం కదా ఇంటింటికి వచ్చి.
ఆ. ఆ.
సో మనం సర్వే చేసిన డ్రాఫ్ట్ కి గవర్నమెంట్ కొన్ని పేర్లు సెలెక్ట్ చేసింది.
అందులో మ్యారేజ్ కాని వాళ్ళు కూడా ఉన్నాయి కదా మరి.
అదే అవే మనం గ్రామ సభ పెట్టేసి అర్హులు గుర్తించి అనర్హులు తీసేయాలి.
తీయాలి. ఎలా గౌతమ్ సార్, ఎలా గౌతమ్ గౌతమ్ చంద్రబాబు చంద్రబాబు తీసేయాలి.
అది అలాంటి పేర్లు
చంద్ర చంద్రబాబు నా బాబు.
కోడలు, వాళ్ళ కోడలు గౌతమి.
గౌతమి.
గౌతమి కదా.
గౌతమి.
కొన్ని ఉన్నాయి, పనికి వచ్చిన.
చెప్పండి, పేర్లు చెప్పండి సార్.
అందుకే ఎలిజిబుల్ ఇంకెవరు ఉన్నారో మీరు చెప్తే నేమ్స్ నోట్ చేసుకుంటాం.
ఎస్సీ ఎస్సీ స్ట్రీట్లో నేను రాలేదు సార్, రెండే వచ్చింది.
ఇప్పుడు ఈ లిస్ట్ వచ్చింది కదా, ఈ లిస్ట్ ప్రాప్తి మేరకు ఎవరైతే మనకు అనర్హులు ఉన్నారో వాళ్ళ పేర్లు చెప్తే మేము రాసుకుంటాం. అది ఈ లిస్ట్ ప్రాప్తి మేరకు.
ఇంకెవరి పేరు రాలేదో మీకు ఎవరికి తెలిసి చెప్పండి.
చెప్పండి.
ఇవి కొన్ని అనర్హులు
ఇప్పుడు ఎస్టీ ఆయన భూమి లేదు, ఆయన పేరు లేదు.
అవి అవి తీస్తే ఇంకొంతమంది యాడ్ అవుతారు కదా, అది దానికోసమే మీరు ఇప్పుడు చదివిన పేర్లు ఉన్నాయి కదా,
కొన్ని డబల్ ఎంట్రీలు ఉన్నాయి చూడండి.
అదే అవి తీస్తే
అదే చేస్తాం సార్. ఇప్పుడు ఇది కొత్త
ఒక ఇంట్లో డబల్ ఎంట్రీలు ఉన్నాయి.
అది మీరు చెప్తే మేము రాస్తాం. రాయండి.
ముందు రాయండి సార్.
రాయండి మీరు. ఎవరైనా మీరు చెప్పండి, రాయండి.
అంటే ఇప్పుడు ఇది ఎలాంటి సార్, ఇది పేద నిర్మూలన అంటే పూర్తిగా భూమి లేని వాళ్ళ పేర్లు కావాలా, ఉన్నోళ్ళ పేర్లు కావాలా, యాభై సెంట్లు ఉన్నోడు కావాలా, ఎకరా
ఇప్పుడు ఈ- ఇప్పుడు చదివిన భూములు ఉన్న
చాలా మంది దిగాలు లేవు, ఎక్కువ ఉన్నాయి కొంతమంది దిగాలు కొంతమంది లేవు.
చాలా మంది ఉన్నాయి.
మెట్లుంటే పర్లేదండి, ఆ, పర్లం ఉంటేనే కష్టం.
దిగాలు ఉండకూడదు.
కొంచెం.
అలా ఏమైనా ఉంటే చెప్పండి, చెప్తే మేము రాసుకుంటాం.
మెట్టేనంటే ఇప్పుడు మట్టి కొనుక్కు వెళ్ళిపోయి లిఫ్ట్ ఉంది కాబట్టి మెట్టు కింద రాదు, పళ్ళం కింద వస్తుంది అది.
అయిగో సార్, ఇప్పుడు సార్ సెక్రటరీ గారు, ఇప్పుడు మీ గైడ్ లైన్స్ ఎలాగ ఇచ్చారు గవర్నమెంట్? మీకు గ- గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఎలాగ ఇచ్చారు? భూమి లేని వాళ్ళకి రాయమన్నారా లేదా మెట్టు భూములు?
మేము భూములు లేని వాళ్ళకి సర్వే చేసామండి.
ఆ.
సర్వే చేస్తే గవర్నమెంట్ ఆ, చూసి భూములు లేని వాళ్ళు పంపించారండి. దాని ప్రాప్తి మేరకు ఇప్పుడు మనం సెలెక్ట్ చేయాలి.
మనకు లిస్ట్ అంటే వస్తుందండి క్లస్టర్ వారీగా. దానికి మనం ఇస్తాం ఫీడ్బ్యాక్.
కూర్చోండి, ఐదు నిమిషాలు.
సర్వీస్ చేసినప్పుడు
భూమి ఎవరు ఎవరు లేదో తెలియదు కదా. అదే ఇప్పుడు గ్రామ సభ పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే భూములు ఎవరు ఉన్నారో ఆ ధనవంతులు ఏమైనా ఇందులో కలిసిపోయారా అందుకేమంటే గుర్తించి మాకు చెప్పండి అని అంటున్నారు. గ్రామ సభ.
ఇప్పుడు ఆ స- ఇప్పుడు ఆ లిస్టు ద్వారా మీరు రేట్ ఇస్తారు. లిస్టు ద్వారా లిస్టు అర్హులు గల వ్యక్తులకి మీరు రేట్ ఇస్తారు అంటాను.
అర్హులైన వ్యక్తులకి ధనవంతులు ఉన్నారు కదా, ధనవంతులు, ఆ ధనవంతులు వచ్చేమో వీళ్ళకి ఆ, మిర్చి చేసి వీళ్ళకి ఏదో వస్తు రూపాయన లేకపోతే ఏదో ఒక విధంగా ఆర్థిక సాయం చేస్తారు.
స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ రెండు.
ఇది ఇంక లిస్ట్ బయట మనం ఎక్కడ
అదనమాట. ధనవంతులు పేదోళ్ళకి అనమాట ఏదో ఒక రూపాయన
అంతే తప్ప ఇంకేది కాదులే.
చేసి వాళ్ళని ఆదుకుంటది. ఆదుకొని వాళ్ళకి సేమ్ ధనవంతులు ఎలా ఉన్నారో పేదోళ్ళు కూడా
ఆధార్ కార్డు
చూడండి అమ్మా, ఇప్పుడు పేర్లు చదివాం కదా, అందులో ఏమైనా ఉంటే చెప్పండి, పేర్లు చెప్పండి.
సార్, ఇందులోనే ఎవరు ఎవరు చెప్పరండి.
అలా చెప్పలేదు చెప్తే అలా మరి చెప్పలేరు, ఎవరు చెప్పలేరు.
లేకపోతే రాష్ట్రం మొత్తం ఆ.
రాష్ట్రం మొత్తం కదా.